ఆ కేదార్ గారిని చంపేద్దాం అని యువరాజ్ అంటే, ఆ కేదార్ గాడు జైలుకు వెళ్ళేలా ఏదైనా చెప్పు యువరాజు, నువ్వు జైలుకు వెళ్ళేలా కాదు అని నిషి అంటుంది. అవును యువరాజు, ఇప్పుడు నిష్క చెప్పింది చాలా కరెక్ట్. ఒక్కసారి ఆ కేదార్ గాడు జైలుకు వెళ్ళాడంటే ఇక జీవితంలో వాడు బయటికి రాకుండా నేను చూసుకుంటాను. కాబట్టి ఇప్పుడు కావాల్సింది మూడు గంటల్లో వాడికి ఏ సాక్ష్యం దొరకకూడదని మనం వేడుకోవాలి అని కమలాకర్ చెప్తాడు. ఎలాగైనా సరే రంగాన్ని పట్టుకోవాలి దాత్రి, లేకపోతే నేను బయటికి రాలేను అని కేదార్ చెప్తుంటే, ఖచ్చితంగా రంగాన్ని మనం పట్టుకుంటాము. అరెస్ట్ అవడం అంటూ జరిగితే కమలాకర్ మావయ్యని ఎవరైతే పొడిచారో వాళ్ళని నేను పట్టుకుంటాను, వాళ్ళకి శిక్ష పడేలా చేస్తాను, నిన్ను కాపాడుకుంటానని జేడీ చెప్తుంది. ఇంకోవైపు దేవా కూడా రంగా కోసం కారులో వెళ్తూ, ఆ రంగాగాడు కనుక జేడీ చేతిలోకి వెళ్ళాడంటే ఇక వాడి ప్రాణాలు పోవు, మనం వెంటనే జేడీ వెళ్ళకముందే ఆ రంగాగాడిని పట్టుకొని ప్రాణాలు తీసేయాలి అని కారులో బయలుదేరి వస్తూ ఉంటారు. నేరుగా జేడీకేడి కిరణ్ రమ్య వాళ్ళు ఆశ్రమం దగ్గరికి వచ్చి, ఏమండి రంగా అనే అతను ఉన్నాడా అని అడుగుతూ ఉంటే, రంగానా అటువంటి పేరుతో ఇక్కడ ఎవరూ లేరండి అని ఆ పెద్ద ఆయన చెప్తాడు. అప్పుడు జేడీ సైగ చేయటంతో కేదార్ రంగా ఫోటోని చూపిస్తూ, ఇతనే రంగా, ఇతన్ని చూశారా మీరు అని ప్రశ్నిస్తూ ఉంటే, ఇతను రంగా ఏంటండి, ఇతని పేరు రాములు అని చెప్పడంతో, రాములా అయితే ఇప్పుడు ఇతను ఉన్నాడా అని జేడీ షాకింగ్గా ప్రశ్నిస్తూ ఉంటుంది. మూడు రోజుల క్రితం ఇక్కడే ఉంటానంటూ వచ్చాడండి, లోపలే ఉన్నాడని చెప్పటంతో ఇక వాళ్ళు పరుగులు పెడుతూ లోపలికి వెళ్తారు. ఇక రమ్య బూజు దులుపుతున్న రంగా దగ్గరికి వచ్చి రంగా అని పిలవగానే నువ్వెవరు అని రంగా ప్రశ్నిస్తూ ఉంటారు. పోలీస్ అని చెప్పగానే రంగా పరుగులు పెట్టి పారిపోతూ ఉంటారు. దాత్రి, కేదార్, కిరణ్, రమ్య నలుగురు నాలుగు వైపులు వచ్చి చుట్టుముట్టేయటంతో ఇక రంగా దొరికిపోతాడు. రంగాని అక్కడే కూర్చోపెట్టి జేడీకేడి ప్రశ్నల మీద ప్రశ్నలు వేస్తూ ఉంటారు. కమలాకర్ గారిని ఎందుకు చంపాలనుకున్నావు అని కేదార్ అంటే, వచ్చింది నిజమైన తాతయ్య కాదని కూడా నీకు ముందే తెలుసా అని జేడీ ప్రశ్నిస్తూ ఉంటుంది. మేడం నేను అసలు ఎవరిని పొడవలేదు మేడం, వచ్చింది నిజమైన తాతయ్య అని కూడా నాకు తెలీదు మేడం అని రంగా అంటే, మరి పోలీసుల్ని చూసి ఎందుకు పారిపోతున్నావు అని జేడీ ప్రశ్నిస్తూ ఉంటుంది. నన్ను కూడా చంపేస్తారేమోనన్న భయంతో నేను పారిపోతున్నాను మేడం అంతే అని రంగా అంటాడు. పోలీసులు ఉన్నది ప్రాణాలు కాపాడడం కోసం, చంపటం కోసం కాదు. సరే ఇప్పుడు చెప్పు అంటే కమలాకర్ గారిని ఎవరు పొడిచారో నువ్వు చూసావు కదా, చెప్పు అసలు ఏం జరిగిందో చెప్పు రంగా, నీకేం భయం అవసరం లేదు అని జేడీ నిలదీస్తూ ఉండటంతో, మేడం చెప్తాను మేడం, అయితే నేను మాత్రం ఏ తప్పు చేయలేదు మేడం, ఆ పెద్దయ్య గారు గదిలోకి వెళ్ళి ఫోన్ మాట్లాడుతుంటే అని ఫ్లాష్ బ్యాక్ చూపిస్తూ ఉంటారు. ఫేక్ తాతయ్య గదిలోకి వెళ్ళి, మీరు చెప్పమన్నట్లే చెప్పాను, నేను ఆ జగదాత్రి కేదార్ని ఇక్కడి నుంచి పంపించేశాను, నేను వాళ్ళ నిజమైన తాతయ్యనని వాళ్ళు నమ్మారు అని మాట్లాడుతున్నదంతా కూడా రంగా వినేసి ఉంటాడు. తరువాత కమలాకర్ రావటం, కమలాకర్ని ఆ ఫేక్ తాతయ్య పొడిచి పారిపోవటం మొత్తం కూడా చూశాను మేడం అని చెప్పటంతో, అయితే నువ్వు ఇదే సాక్ష్యాన్ని కోర్టులో వచ్చి చెప్పాలి అని జేడీ అంటుంది. ఈ విషయం జగదాత్రమ్మకు చెప్దామని అనుకున్నాను మేడం, కాకపోతే నా ఫోన్ పోయింది. మీరు ఇంటి దగ్గరికి వచ్చి ఎంక్వైరీ చేశారంట, నన్ను కూడా చంపేస్తారని నేను పారిపోయి ఇలా వచ్చి దాక్కున్నాను మేడం, అంతే మేడం అని రంగా చెప్తాడు. సరే నీకేం భయం లేదు, ఇప్పుడు నిన్ను మేము సేఫ్గా చూసుకుంటాం, సాక్ష్యం చెప్పాలని జేడీకేడి చెప్తూ ఉంటారు. జేడీకేడి రంగాని కారు ఎక్కిస్తూ ఉంటే అప్పుడే దేవా రౌడీలతో వచ్చి జేడీకి రివాల్వర్ని గురి పెట్టేస్తారు. కదిలారంటే కాల్చి పడేస్తా, మర్యాదగా రంగాని అప్పచెప్పండి అని దేవా చెప్తూ ఉంటే, దేవా దేవా ఈ రంగా కోసం ఇంకా మీనన్ ఎంట్రీ ఇస్తాడనుకుంటే నువ్వు ఎంట్రీ ఇచ్చావేంటి? అయినా నా రివెంజ్ గురించి తెలిసి కూడా నువ్వు ఇలా రావటం, నువ్వు నా చేతిలో దెబ్బలు తిని ఓడిపోయి మళ్ళీ ఇక్కడి నుంచి వెళ్ళిపోవటం ఏంటి దేవా అని జేడీ చెప్తూ ఉంటే, మీనన్ ఓడిపోవటం మాటి మాటికి ఇష్టం లేక మీనన్ రాలేదేమో ఈ దేవాన్ని పంపించినట్లున్నాడని కేదార్ నవ్వుతూ ఉంటాడు. ఏయ్ నేనైతే షూట్ చేసి పడేస్తాను, ఏంటి మాటలు అని దేవా అంటాడు. చూడు ఆగు, ఇప్పుడు నువ్వు షూట్ చేద్దులే, రివాల్వర్ ఇప్పుడు నీ చేతిలోనే ఉంది అంటే నువ్వే గెలుస్తున్నావు అంతే కదా, ఒక్క క్షణం ఆగు. ఏంటి రమ్య, మనం ఇక్కడికి వస్తున్న విషయం తెలుసుకొని అప్పుడే దేవా వాళ్ళు ఇక్కడికి వచ్చారంటే మన ఆఫీస్లో మీనన్కి పనిచేస్తున్న వ్యక్తి ఎవరో ఉన్నట్లే కదా అని జేడీ చెప్పటంతో ఇప్పుడే ఫోన్ చేసి తెలుసుకుంటాను మేడం, ఆ కాల్ ఎవరి నుంచి వెళ్ళిందో అని రమ్య కనుక్కుంటూ ఉంటుంది. అసలు మీరు కొట్టే దెబ్బలకి ఎప్పుడు సగం మంది రౌడీలు హాస్పిటల్లోనే ఉంటున్నారు, కోలుకోను కూడా కోలుకోవటం లేదు. ఈ రౌడీలను డబ్బులిచ్చి తీసుకురావటానికే నాకు ఎంత ఇబ్బంది అయిందో తెలుసా, ఈ రోజు మాత్రం తప్పించుకోలేరు అని దేవా చెప్తుంటే, ఇప్పుడు నీకు ఈ రంగా కావాలి అంతే కదా అని జేడీ అంటే, అంటే నన్ను అప్పచెప్పేస్తారా మేడం, నన్ను చంపేస్తారు మేడం వాళ్ళు, నేను చచ్చిపోయినట్లేనా అని రంగా టెన్షన్ పడుతూ ఉంటారు. ఈ లోపలే దాత్రి కేదార్ దేవా రౌడీలపై విరుచుకు పడిపోతారు. అలా వాళ్ళందరూ దెబ్బలు తిని పారిపోతూ ఉంటారు. వీళ్ళు పారిపోతే పారిపోయారు, ముందు ఆ ఫేక్ తాతయ్యని ఎక్కడ ఉన్నాడో మనం కనిపెట్టాలి, పద కేదార్ అని జేడీకేడి రంగాన్ని తీసుకొని బయలుదేరి వెళ్తారు. ఇక దేవా తన్నులు తిని మీనన్ దగ్గరికి రావటంతో, ఛీ నేను రాకుండా మిమ్మల్ని పంపించినందుకు ఇదా మీరు చేసిందని తిట్టి వాళ్ళని పంపించేస్తాడు. వెంటనే తయారుకి ఫోన్ చేసి రంగా వాళ్ళకి దొరికిపోయారు, ఇక ఈ సూరి కోసం వాళ్ళు వెతుకుతూ ఉంటారు. సూరి కనుక దొరికిపోయాడంటే మనం దొరికిపోయినట్లే, కాబట్టి సూరిని జాగ్రత్త చేసి పెట్టు అని మీనన్ చెప్పటంతో, ఏంటి ఆ రంగాగారితో సాక్ష్యం చెప్పిస్తున్నారా, సరే ముందు సూరిని మా ఇంటికి రప్పిస్తాను, నేను స్టేట్ హోమ్ మినిస్టర్ని కాబట్టి వారెంట్ లేందే మా ఇంట్లో సెర్చ్ చేయటానికి కుదరదు, మా ఇంట్లోనే సూరి దాక్కుని ఉంటాడు, అప్పుడు దొరకడు అని తాయారు ఫోన్ పెట్టేసి ముందు సూరిని ఇక్కడికి పిలిపించు, వెనకాల రూమ్ రెడీ చేయించు అని అభికి చెప్తూ ఉంటుంది.
వెల్డన్ జేడీకేడి రంగానైతే పట్టుకున్నారు, కానీ ఆ ఫేక్ తాతయ్య దొరికితేనే కదా కేసు ముందుకు నడిచేది అని అంటే, ఇప్పుడు హోమ్ మినిస్టర్ ఇంట్లోనే ఆ ఫేక్ తాతయ్య దాక్కుని ఉన్నారు సార్, మాకు సెర్చ్ వారెంట్ కావాలి అని జేడీ అనడంతో ఇంపాసిబుల్, ఆవిడ ఇంట్లో సెర్చ్ చేయటానికి అసలు కుదరదు అని, అయినా అక్కడే దాక్కున్నాడని మీరెలా చెప్పగలరని సాధునాయక్ అంటాడు. ఆ తయారు ఇంట్లో సెర్చ్ చేయటం కుదరదని మనం వెనక్కి తగ్గుదామని ముందే ఆలోచించి తన ఇంట్లోనే దాచిపెట్టుకొని ఉంటుంది, ఇదైతే కన్ఫర్మ్, ఒక్కసారి ఆలోచించండి అని కేదార్ అంటాడు. కానీ తన ఇంట్లోనే దాక్కుని ఉన్నాడని సాక్ష్యాలు ఉంటే కానీ నేను పర్మిషన్ తీసుకురాలేను అని సాధునాయక్ చెప్పటంతో, అయితే ఏదో ఒక సాక్ష్యం తీసుకువస్తాను, అప్పుడైతే సెర్చ్ వారెంట్ ఇస్తారు కదా, పదకేడి వెళ్దామని జేడీ చెప్తుంది. ఇప్పుడు హోమ్ మినిస్టర్ ఇంట్లో ఆ ఫేక్ తాతయ్య దాక్కున్నాడని సాక్ష్యం తీసుకురావటం ఎలా, మనం లోపలికి వెళ్ళటం కుదరదు కదా అని కేదార్ అంటే, మనం లోపలికి వెళ్ళటం ఎందుకు, మన ఐస్ లోపలికి వెళ్తే సరిపోతుంది కదా, మీకు చెప్తే అర్థం కాదు కానీ డెమో చూపిస్తాను, రమ్య హోమ్ మినిస్టర్ పక్క గల్లీకి ఒక పిజ్జా ఆర్డర్ చేయి అని దాత్రి చెప్తుంది. సూరి ఆల్రెడీ హోమ్ మినిస్టర్ ఇంట్లో ఒక గదిలో దాక్కుని చాలా కంగారు పడుతూ ఉంటారు. ఇక తాయారు అభితో మాట్లాడుతూ, చూడు వాడు కనుక దొరికిపోయే పరిస్థితే వచ్చిందనుకో వాడి ప్రాణాలైనా తీసేస్తాను, నా ప్రాణాలు కాపాడుకుంటాను అని చెప్తుంటే, అంటే రేపు నా ప్రాణాలు కూడా తీస్తావు అంతే కదక్కా అని అభి అంటుంది. జేడీకి దొరికిపోయేలా చేసావంటే ఇప్పుడే నీ ప్రాణాలు తీసేస్తా, మర్యాదగా జేడీ కానీ ఎవరూ కూడా లోపలికి రాకుండా చూసుకునే బాధ్యత నీది, నాకు ఇంపార్టెంట్ మీటింగ్ ఉంది, నేను వెళ్తున్నా అని తయారు వెళ్తుంది. ఇప్పుడైనా మన ఐస్ని లోపలికి ఎలా పంపిస్తావో చెప్తావా దాత్రి, అదే హోమ్ మినిస్టర్ ఇండ్లు అని కార్ని దూరంగా ఆపుకొని కేడి చూపిస్తూ ఉంటాడు. రమ్య, పిజ్జా ఆర్డర్ వచ్చేసింది కదా, ఇప్పుడు డెలివరీ బాయ్ బైక్ కూడా నాకు కావాలి, ట్వంటీ మినిట్స్ తర్వాత ఇస్తాను, అక్కడికి వచ్చి రిసీవ్ చేసుకోమని చెప్పు అని దాత్రి ఇన్స్ట్రక్షన్స్ ఇస్తుంది. అలాగేనని పిజ్జా డెలివరీని తర్వాత బైకుని రమ్య తీసుకువచ్చి ఇస్తుంది. పిజ్జా బాక్స్లో దాత్రి ఒక వీడియో కెమెరాని పెడుతుంది. ఇప్పుడు అర్థమైంది దాత్రి అని కేదార్ అంటారు. సూపర్ మ్యామ్ అని కిరణ్ రమ్య చెప్తూ ఉంటారు. నువ్వు ఎందుకు సూరి బాబాయ్ టెన్షన్ పడుతున్నావు, నేనున్నాను కదా, ఇప్పుడు నేనే నీకు రక్ష అని సూరితో అభి మాట్లాడుతూ ముచ్చట్లు చెప్పుకుంటూ బెడ్రూమ్లో కూర్చొని ఉంటారు. ఇప్పుడు నేను డెలివరీ ఇవ్వటానికి వెళ్తాను, పది నిమిషాలు తాయారిని బిజీగా ఉంచమని సాధునాయక్ సార్కి చెప్పాను, పది నిమిషాలు ఫోన్ మాట్లాడుతూనే ఉంటుంది. ఇప్పుడు ఈ డెలివరీ ఖచ్చితంగా అభినే వచ్చి తీసుకుంటాడు. తను ఆర్డర్ పెట్టని ఆర్డర్ని తీసుకునేలా నేను చేస్తాను కదా, మీరు ఈ వీడియో క్యామ్ని మొత్తం వీడియోని మానిటర్ చేస్తూ ఉండండి, సాధు నాయక్ సారికి కూడా కనెక్ట్ చేయండి అని దాత్రి పిజ్జా ఆర్డర్ తీసుకుని లోపలికి రావటంతో అభి గారు ఆర్డర్ చేశారని చెప్పటంతో అభికి ఫోన్ చేసి నేను ఆర్డర్ పెట్టలేదే, సరే లోపలికి రమ్మను అని అభి సెక్యూరిటీ గార్డుకి చెప్పటంతో దాత్రి నేరుగా అభి దగ్గరికి వచ్చి ఇదిగోండి సార్ పిజ్జా ఆర్డర్ చేశారు కదా అని ఇస్తుంటే నేను ఆర్డర్ చేయలేదు, వెళ్ళు వెళ్ళమ్మా అంటూ అభి లోపలికి వెళ్తూ ఉంటాడు. సార్ మీరు చేయకపోతే మీ అక్కనో చెల్లో ఎవరో ఒకరు చేసుంటారు కదా అని దాత్రి ఆ పిజ్జా బాక్స్ని అభికి ఇస్తూ ఉంటే కేదార్ వాళ్ళు వీడియోలో మొత్తం చూస్తూ ఉంటారు.